సంగారెడ్డి మండలం పసల్వాదిలోని శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో మహాశివరాత్రి పర్వదినం పురస్కరించుకుని ఏర్పాటు చేసిన కోటి రుద్రాక్ష శివలింగాన్ని దర్శించుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోదరులు ఎనుముల కొండలరెడ్డి. బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి ఆధ్వర్యంలో రుద్రాక్ష లింగానికి ప్రత్యేక పూజలు నిర్వహించి అభిషేకం చేసిన కొండలరెడ్డి. పూజా కార్యక్రమంలో విద్యాపీఠం సభ్యులు దారం సంజయ్ కుమార్ మరియు డాక్టర్ ఇస్లాముద్దీన్, డాక్టర్ శిల్పా ముదిరాజ్, హరీష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రదోషార్చనము అని అంటారు. ప్రదోష కాలంలో కోటి సదానంద మాధవానంద సరస్వతి స్వామి కరకమల సంజాత.
నమస్తే నో మృడయంతు తేన్ విశ్వారిష్టనో అద్వేషితం భోజం మే దదామి.
ఈశ్వర స్వామి, స్వామివారి యొక్క మహిమ అపారమైనటువంటి మహిమ. చూడండి, భవ్యంగా వెలుగుతూ అజ్ఞానం అనేటువంటి చీకటిని తీసివేసేటువంటి ప్రభావవంతమైనటువంటి దీప్త కాంతి స్వామివారు. అర్చించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఒక కోటి రుద్రులకు అర్చించినటువంటి ఫలితాన్ని ఇచ్చేటువంటి మహత్కార్యము ఈ మహాక్రతువు. విశేషించి భక్తాదులందరూ కూడా ఈ ఉత్సవంలో పాల్గొని తరిస్తూ ఉన్నారు. జరగబోతూ ఉంది మన దగ్గర. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కొండలరెడ్డి గారికి ప్రత్యేకంగా, నరసింహారెడ్డి గారికి ప్రత్యేకంగా ఆహ్వానం పలుకుతూ హర నమః పార్వతీపతయే.